కిట్టుకి దాండియా లుక్ చేస్తున్నా అని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను కదా, దానికి కావాల్సినవన్నీ నేను నా చేతుల మీదుగా చేస్తున్నాను. ఈ రోజు అయితే దాండియాకి స్టిక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ మార్కెట్లో చిన్న దాండియా స్టిక్సే డెకరేట్ చేసినవి 70 రూపీస్ 80 రూపీస్ చెప్తున్నారు. సో ఇలా కాదు అనేసి నేను పెద్ద దాండియా స్టిక్స్ రెండు తీసుకొని వచ్చాను. 20 రూపీసే పడింది. ఇంకా నా సోల్ కూడా సాటిస్ఫై అయ్యి ఒక స్టిక్ ని హాఫ్ గా చేసి దాండియా స్టిక్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఆల్రెడీ నా దగ్గర ఇలాగ క్లాత్ ఉంటే ఎల్లో కలర్ the చూస్ చేసుకున్నాను. లేసెస్ కూడా ఆల్రెడీ నా దగ్గర ఉంటే white and multi colour use చేసి చిన్న చిన్నగా గ్లూ గన్ అప్లై చేసుకుంటూ మొత్తానికైతే స్టిక్ చేసేసాను. ఈ ఇయర్ కూడా నేను యుక్తికాకి దుర్గాదేవి గెటప్ వేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఒక స్టిక్ అలా యూస్ చేయకుండా ఉంచేసాను, త్రిశూలం చేద్దామని. ఇక్కడైతే చూడండి దాండియా స్టిక్స్ తో ఎలా ప్రాక్టీస్ చేస్తుందో. కొట్టు అంటే బానే కొడుతుంది స్టిక్స్ ని. ఇంకా చూడాలి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.